జడ్చర్ల మండలం గంగాపురం విలేజ్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్కి అయితే ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ పరమ భక్తుడు పేరు రుద్రాంశ్. పేరులో ఎంత పవర్ ఉందో
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
మనిషి
అందరికి శుభాకాంక్షలు.
దేవుడి పైన భక్తి కూడా ఆ రకంగానే ఉంటుంది.
చూడండి,
చాలా అంటే చాలా మంచి వ్యక్తి.
అందరు.
ఎప్పుడు ఓం నమ శివాయ అని, ఓం భగవతే వాసుదేవాయ నమః అని నామస్మరణ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత కోనేరు దగ్గర కొయ్యి ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి, కాళ్ళు చేతులు కడుక్కోవాలని పట్టుపట్టి మరీ తీసుకొని పోతాడు అక్కడికి. నేను చిన్న పిల్లోడు కదా ఎందుకులే అని నేను అనుకుంటాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఖచ్చితంగా అక్కడికి పోయే కడుక్కుంటాను అని పట్టుబడుతుంటాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి అని మనసులో జపం చేస్తూ ఉంటాడు. కానీ చిన్న వయసే కానీ భక్తి మాత్రం చాలా గొప్పగా ఉంది. ఇట్లాంటి చిన్న వయసులో ఇట్లా ఈ భక్తి మార్గంలో నడవడం అంటే మామూలు విషయం కాదు. ఆ దేవుడి ఆశీర్వాదం ఈ రుద్ర పైన ఉంటేనే ఇంత చిన్న వయసులో అంత మంచి ఆలోచనలు వస్తుంటాయి. వీడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం దేవుడికి దగ్గరలో దేవుడికి సేవ చేసుకుంటూ మన అనుకున్న వాళ్ళకు మంచి చేసుకుంటూ ఉంటాడు. 5 ఇయర్స్ నుంచి వెళ్ళే, 4-5 ఇయర్స్ నుంచి వెళ్ళే ఓం నమ శివాయ అనుకుంటూ వీడి భక్తిని చూసే మేమే ఆశ్చర్యపోతుంటాం.
ప్రతి శనివారం అయితే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దగ్గరికి అయితే నేనైతే తీసుకురావడం జరిగింది. ఒకానొక టైంలో నేను మర్చిపోయిన స్కూల్కు హాలిడే ఉంది అంటే ఖచ్చితంగా వీడే నన్ను గుర్తు చేసి మరి ఇక్కడికి టెంపుల్ కాడికి తీసుకొస్తుంటాడు. ఒక్కసారి ఫోటో దిగురా అంటే ఆ రకంగా దండం పైకెట్టి, చేతులు పైకెట్టి ఈ రకంగా చేస్తూ ఉంటాడు. ఎంత భక్తి ఉందో అంత అల్లరి ఉంది. వీడిని చూస్తుంటే నరసింహ అవతారం సినిమాలో ప్రహ్లాదుడు లాగానే గుర్తొస్తుంటాడు. ప్రహ్లాదుడు కూడా చిన్న వయసులోనే ఇంత మంచి భక్తి మార్గంలో నడిచినందుకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా ఆయనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ గంగాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర గుడిలోకి ఎంట్రీ కాకంటే ముందే దేవుడికి ఆపోజిట్లో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉండడం జరుగుతుంది.
ఏ ఇంక బొట్టొద్దురా. ఈడ దాన్ని చూసి.
అక్కడ దర్శనం చేసుకొని మెట్ల మార్గంలో వెళితే వచ్చేది గజస్తంభం. ఇక్కడ ఆల్రెడీ అక్కడ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన బొట్టు పెట్టించిన మళ్ళీ ఇక్కడ బొట్టు పెట్టమంటాడు. అయినా సరే బొట్టు పెట్టిన తర్వాత వదలడాడు. వాడికి అందకపోతే నన్ను పిలిచిండు, పోయి బొట్టు పెట్టి వచ్చేసినాను. అక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం చాలా అంటే చాలా బాగుంటుంది గంగాపూర్ టెంపుల్. ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మనకు మన కండ్ల ముందరనే నిల్చున్నట్టుగా అనిపిస్తుంటాడు. నిటారుగా నిల్చుంటాడు. మన కళ్ళ ముందరనే మన ముందరనే నిల్చున్నాడు అని ఆ రకంగా అయితే ఉంటాడు.
ఎక్కడికి?
చూడండి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి.
ఆ? ఆ?
వీడు పొట్టుకున్నాడు కాబట్టి వానికి కనిపిస్తలేదు. వాడండి అన్న నాకు దేవుడు కనిపిస్తలేడన్నా నాకు చూపెట్టు అంటున్నాడు.
చూపెడతా చూపెడతలే అని చెప్పేసి
ఆడికి పోవాలి లైన్గా.
ఇక్కడ చాలా అంటే చాలా ఇట్లాంటి టెంపుల్స్ అది మన దగ్గరలో ఉండటం మన అదృష్టం. చాలా గొప్పగా ఉంది టెంపుల్. ఇక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ పూర్వకాలంలో సంబంధించిన వస్తువులు కానీ, పూర్వకాలంలో ఉండే ఈ బండరాళ్ళు కానీ ఇంకా ఇప్పటికీ ఇలాగనే ఉంటాయి.
ఏంది? గంట కొడతావా? కొట్టు.
దీన్ని ఓన్లీ కడుక్కోవడం, ఊడ్చుకోవడం, చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దీన్ని సెట్ చేసుకోవడం అంతే, టెంపుల్ని సెట్ చేసుకోవడం అంతే కానీ పెద్దగా సెట్ చేసిందంటూ ఏం లేదు. ఆల్రెడీ పూర్వకాలం నుంచే సెట్ అయ్యే ఉంది ఇది మొత్తం టెంపుల్. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి పరమ భక్తుడు రుద్రాంశ్ దర్శనం చేసుకొని ఇక్కడ కొద్దిసేపు కూర్చోవడానికి దేవుడి ముందర అలానే అరేంజ్మెంట్ చేసి ఉంటుంది. ఇక్కడ సిస్టమేటిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ చేసే వాళ్ళు అయితే చాలా గ్రేట్. ప్రతి శనివారం అన్నప్రసాదం, ఎంతమంది వస్తే అంతమందికి అన్నప్రసాదం. నాకు తెలిసి ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే రిటర్న్ పోయిన వాళ్ళు అంటూ ఎవరు ఉండదు. ఎంతైనా సరే పెడుతూనే ఉంటారు అన్నదానం.
ఎవరిది?
వచ్చిన వాళ్ళకైతే కడుపు నిండా భోజనం పెట్టి అయితే పంపిస్తుంటారు.
ఎవరిది చేద్దాం? జయ గణేష్ చేద్దామా?
ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళందరూ ఈ రకంగా ఉండడం అంటే చాలా గ్రేట్.
ఆ? ఏంది?
ఇప్పుడైతే గుడి దేవుడి దర్శనం అయిపోయింది.
మంచిగా ఉన్నావా?
వాడు ఉండి ఏమంటుండంటే, అన్న దేవుడి తీర్థం బాగుందన్న అని చెప్పేసి చేతి నాకుతుండు వాడు.
తాత తాత
అంగ వీడు మళ్ళీ పోయి వంగబడతాడు ఆడ. రోజు నిద్ర మంచిగా పట్టాలి అని చెప్పేసి ఏమైనా కళలు ఏమైనా ఏం రాకుండా నిద్రలో అదురుకోకుండా అని చెప్పేసి దేవుడి పాదాలు అని చెప్పేసి అక్కడ పూర్వకాలం నుంచి వెళ్ళి వీళ్ళు భక్తులకు ఆ రకంగా చేస్తుంటారు.
ఎట్లుంది గుడి? ఆ?
ఇప్పుడైతే అన్నప్రసాదానికి అయితే బయలుదేరుతున్నాం.
ఏ గుడి ఇది? ఏ గుడి పేరు ఏం పేరు? గంగాపురం దేవుని పేరు ఏం పేరు? టెంపుల్కి వచ్చినావా ఈరోజు? ఆ రాయి లేపు, పో లేపు, గోవింద అనుకుంటా లేపు, పో మొక్కి లేపు, గోవింద అనుకుంటా మొక్కి లేపు.
ఇంత పెద్ద రాయిని లేపుదామని ట్రై చేస్తున్నాడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అంటుండు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో పాటు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కూడా అనురా రుద్ర అని చెప్తే అప్పుడు అంటున్నాడు. అన్న లేస్తలేదన్నా నాకు అంటే, అరే లేపురా దేవుణ్ణి తలుచుకుంటూ మళ్ళీ ఒక్కసారి మొక్కి చేయరా అంటే మళ్ళీ లేపు.
తర్వాత
ట్రై అంతే, వానికంటూ గుర్తుండడికే ఆ రకంగా ట్రై. ఇప్పుడు చిన్నగా ఉన్నాడు, అరే పెద్దోడైన తర్వాత ఈ వీడియోని చూసుకుంటే వానికో సంతోషం అన్నట్టుగా నేను అయితే ఈ రకంగా వీడియో అయితే తీయడం జరిగింది.
సిమ్ములైనా కురిపిస్తాయా?
ఇక్కడ టెంపుల్ కాడ అయితే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చాలామందికి.
ఆ? ఆ? అందరు టెంపుల్ ఎలా ఉంది? అన్నదానానికి పోయినావా? ఏడుంది అన్నదానం? పా.
ఎగ్జాక్ట్లీ టెంపుల్ బ్యాక్ సైడ్లో అన్నప్రసాదం అయితే చేయడం జరుగుతుంది.
ఏరా
అన్నప్రసాదం చాలామంది తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు చాలా తక్కువ కనిపిస్తున్నారు మీకు. మేము లేట్ వెళ్ళాం. ఈడ కూడా ఆయన చూడు చేతులు కడుక్కునే దగ్గర కూడా నెత్తి మీద నీళ్ళు చల్లుకుంటాడు.
తిన్నీగా చేతులు కడుక్కుంటున్నావు? గాడ.
ఆ రకంగా చేస్తుంటాడు.
ఏంది?
పరేషాన్ బాయ్స్ లాగా.
ఎట్లుంది?
అన్నము ప్రసాదము పప్పు కలుపుకొని తిను.
ఓకే, తింటా.